మరి నిత్యం తెలుగుదేశం పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తూ పార్టీ ప్రతిష్టను పెంచుతూ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి మీ ఇటువంటి పరిస్థితుల్లో మరి మీరే అనేక సందర్భాల్లో మరి బ్రహ్మాండంగా చేస్తున్నావు, ఊహించిన దానికంటే బాగా చేసావు, ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తావు, నువ్వు పని చేయు, ఇంకా చేసుకో అని చెప్పి మరి భరోసా ఇచ్చారు. మరి ఈరోజు మరి 4.5 సంవత్సరాలు పార్టీ కష్టపడిన వ్యక్తులు మానేసి 4.5 సంవత్సరాలు ఇంట్లో ఉండి అధికార పార్టీకి తొత్తుగా మారి జీఎంసీ ఎలక్షన్లో 17 కార్పొరేట్ సీట్లుంటే 16 సీట్లని మరి డమ్మీ క్యాండిడేట్లు పెట్టి ప్రచారంకి వెళ్లకుండా ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి ఆ నాయకుడికి వైసీపీకి ఫేవర్ చేసి మేయర్ గెలిపించే విధంగా కృషి చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి కార్పొరేటర్ సీట్లు అమ్ముకున్నానని చెప్పేసి స్వయంగా ఆ నియోజకవర్గంలో ఎవరైతే పోటీ చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళే మీకు ఫిర్యాదు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఇన్ని లక్షలు తీసుకున్నాడు, నా దగ్గర ఇన్ని లక్షలు డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి మేము పోటీ చేస్తే, బీఫారం పెట్టి పోటీ చేస్తే కనీసం ఒక రోజు ప్రచారంకి వచ్చి మా ఓటేయమని చెప్పి కోరలేదు, మాకు అన్యాయం జరిగింది, ఇటువంటి ఎమ్మెల్యే ఉన్న వాళ్ళని చెప్పేసి మీకు అనేక విధంగా మీ కార్యక్రమాలు మీకు రిపోర్ట్ చేయడం జరిగింది. మరి అట్లాంటి వ్యక్తిని మీ రోజు మీరు ప్రకటించడం జరిగింది. అంతేకాదు, ఒక జాతీయ అధ్యక్షులుగా, మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా మీకు అనేక సందర్భాల్లో విశాఖపట్నం పర్యటన చేస్తే కనీసం మీకు గౌరవం ఇచ్చి గౌరవప్రదంగానే సరే రాలా. మీరు ఇచ్చిన బీఫార్ మీద ఎమ్మెల్యే అయ్యాడు, మీరు ఇచ్చిన బీఫార్ మీద మంత్రి అయ్యాడు, పార్టీని అనుభవించాడు. అనుభవించి అధికారం పోయిన తర్వాత అధికార పార్టీకి తొత్తుగా మారి ఈ రోజున మీకు గౌరవం ఇవ్వాల. అధికార పార్టీతో కొనుమక్కై మరి మీరు వచ్చిన మీ కార్యక్రమం అటెండ్ అవ్వలేదు. మరి జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఏ రోజు కూడా అటెండ్ అవ్వాలా.